అయ్యా ఎలా ఉన్నావు? గొడవ చేస్తే ఊరుకోను, ముందే చెప్తున్నా. ఈసారి మళ్ళీ చెప్తున్నాను చూడండి అబ్బాయి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు. ఎక్కడన్నా మీరు వెళ్ళి కనుక గొడవ చేయటం కానీ, లేకపోతే వాళ్ళు మీతో గొడవ పడటం కానీ, లేకపోతే మీరు ఆదివారం పూట అని చెప్పి బారుల్లో కూర్చొని మందాగి గొడవ చేయటం కానీ అలాంటివి చేస్తే ఊరుకొని ముందే చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నాను, రోజు ప్రతి వారం చెప్తున్నా మీకు నేను. చిన్న తప్పు జరిగినా ఊరుకొని ముందే చెప్తున్నాను, క్షమించేదే లేదు. చిన్న తప్పు చెప్పినా క్షమించేదే లేదు. ఎందుకంటే ఒకరితో చెప్పేది కాదు, రోజు చెప్తున్నాను ప్రతిరోజు. అర్థమైందా? జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా తాగేసి రోడ్ల మీద ఎవరైనా కొట్టడం కానీ గొడవ చేయడం కానీ ఉంటే ఊరుకునే ప్రసక్తే లేదు. బాయ్ అందరూ వినండి, వాంబే కాలనీ కానీ, లోనా సెంటర్ కానీ, లోనా లెనిన్ సెంటర్ కానీ, తర్వాత ఎంగిబే పబ్లిక్ స్కూల్ కానీ, ఆ రామకృష్ణ బ్రిడ్జి కింద కానీ, ఈ ఆర్ఆర్ న్యూ ఆర్ఆర్పేటలో కానీ కనబడితే ఊరుకోను. రాత్రి పదిన్నర తర్వాత కొంతమంది కనబడుతున్నారు, చూస్తున్నాను నేను. మీరు అనుకుంటున్నారేమో నేను మీకు తెలియకుండా తిరుగుతున్నాను నేను. రాత్రి పదిన్నరకి కొంతమందిని చూశాను నేను, తెలుసు వాళ్ళకి. నేను ఎవరు మందలించాను తెలుసు. పదిన్నరకి ఏం పని నీకు అడిగినా కూడా అడిగాను చాలామందిని. అర్థమైందా? ఆయన ఎవరో తలదించుకొని మా కింద పైకి పైకి చోట్ల. అర్థమైందా? పదిన్నరకి రోడ్ల మీద ఎక్కడ కనిపిస్తే, రాత్రి పది గంటల తర్వాత ఎక్కడ రోడ్డు మీద కనబడితే తొమ్మిది తర్వాత కూడా కనబడకూడదు మీరు. ఏం పని మీకు? బండ్ల మీద తాగేసి షికారు ముగ్గురు ముగ్గురు ఎక్కించుకుని షికారులు చేయటం కానీ, పట్టుకుంటే వదిలిపెట్టరా. ఇక అసలు పట్టుకుంటే బండి వదిలిపెట్టను. మీరేదో అనుకుంటాను గొప్పగా, మేము దొరకమని అనుకోవద్దు. నీకంటే స్పీడ్గా పరిగెత్తుతా నేను. ఎవడన్నా కనుక రా ఆర్ఆర్పేటలో మీరు చెప్పాను, నీకు చాలా చెప్ప చెప్పాను. ఆర్ఆర్పేటలో ఆర్ఆర్పేటలో ఎక్కడ అపార్ట్మెంట్లో ఆటోల్లో కూర్చొని మందావటం కానీ, రాత్రులు ముగ్గురు ముగ్గురు కలిసి మందావటం కానీ కనబడితే ఊరుకోను చెప్తున్నాను. మీ ఆరోగ్యాలు పాడైపోతాయి, రోజు ప్రతిసారి హెచ్చరిస్తున్నాను. మీ అవయాలన్నీ పాడైపోతాయి. యాభై సంవత్సరాలు బతకు, వంద సంవత్సరాలు బతకాల్సినోడు యాభై సంవత్సరాలు కూడా బతకడు. నన్ను మళ్ళీ నాకు ఇలా చేస్తున్నాడు వాడని తెలియకూడదు. అర్థమైందా? జాగ్రత్తగా ఉంటారు కదా మళ్ళీ.